మే నెల 4వ తేదీన వేళంగిలో నాయుడు డాక్టర్ హాస్పిటల్ అర్ధశతదినోత్సవ golden jublli వేడుకలు నిర్వహించడం జరుగుతుందని dr bonda venkannarao తెలిపారు. కాకినాడ జిల్లా కరప మండలం వేళంగిలో గత 50 సంవత్సరాల సుదీర్ఘ కాలంగా వైద్య సేవలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికీ రుణపడి ఉంటానని కరప మండలం వేళంగిలో గల Srinivasa nursing home, Naidu doctor hospital వైద్యులు dr bonda venkannarao పేర్కొన్నారు. సోమవారం ఆయన తన హాస్పిటల్ నుండి మీడియాతో మాట్లాడుతూ కాకినాడ జిల్లా వేలంగి గ్రామంలో శ్రీ శ్రీనివాస నర్సింగ్ హోం ఏర్పాటు చేసుకుని 51 సంవత్సరాల నుండి వైద్య సేవలందించడం జరుగుతుందని, తనకు ఎంతో అనుభవం ఉన్నప్పటికీ ఇటువంటి చిన్న గ్రామంలోని ప్రజలకు మంచి వైద్యం అందించాలనే సేవా దృక్పథంతో ఇక్కడే సుదీర్ఘ కాలంగా సేవలందించడం జరుగుతుందని తెలిపారు. తన 51 ఏళ్ల సర్వీస్ కాలంలో అనేక ఒడిదుడుకులను, సవాళ్లను ఎదుర్కొని ప్రజలకు సేవ చేసుకుంటూ కుటుంబాన్ని చక్కదిద్దుకోవడం జరిగిందని, 51 సంవత్సరాలుగా తనకు ఇటువంటి సేవ చేసుకునే అవకాశం కల్పించిన భగవంతుడికి
అందరికీ నమస్కారం. నా పేరు dr bonda venkannarao, Velangi market సెంటర్లో నేను 51 సంవత్సరాల నుంచి మొన్న ఏప్రిల్ 25కి 51 సంవత్సరాలు పూర్తయింది. నేను ఈ శ్రీనివాస నర్సింగ్ హోమ్ అనేటువంటి హాస్పిటల్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసుకుని ఇక్కడ వైద్య ప్రాక్టీస్ని నేను కొనసాగిస్తూ ఉన్నాను. ఇక్కడే చిన్ని చిన్ని ఆపరేషన్ల నుంచి పెద్ద పెద్ద ఆపరేషన్ల వరకు కూడా నేను చేసేవాడిని. అలాగే కాకినాడ నుంచి ఇప్పుడు గొప్ప గొప్ప పేరున్నటువంటి సర్జన్స్ అప్పుల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా అది పనిచేస్తూ జనరల్ హాస్పిటల్లో వాళ్ళందరూ కూడా ఇక్కడికి సర్జరీ చేయడానికి వచ్చేవారు. హిస్టరెక్టమీ కానీ, సిజేరియన్స్ కానీ, అపెండిసెక్టమీ కానీ, హెర్నియా కానీ, ఇంటెస్టైనల్ సర్జరీస్ కానీ, ఇటువంటి వెరైటీ ఆఫ్ సర్జరీస్ అన్నింటిని కూడా నేను నా నర్సింగ్ హోమ్లో చేయించేవాడిని. చాలా తక్కువ ఖర్చుతోటి ఇక్కడ సర్జరీస్ని సక్సెస్ఫుల్గా చేసి పంపించడం జరిగింది. కొన్ని వందల వేలు కూడా ఆపరేషన్ నేను ఇక్కడ చేయించడం జరిగింది. తర్వాత రోజు 100 నుంచి 150 మంది ఓపీ చూసేవాడిని. అలాగే ఊర్లోనూ చుట్టుపక్కల ఊళ్ళో కలిగినటువంటి ఇక్కడికి రాలేనటువంటి పేషెంట్లందరినీ కూడా నేను ఇళ్లకు వెళ్ళి చూసి వాళ్ళకి వైద్య సహాయం అందించడం కూడా జరిగేది.
ఈ రకంగా 51 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మా అబ్బాయిలు, ఒక అబ్బాయి ఆర్థోపెడిక్స్ ప్రాక్టీషనర్ కాకినాడలో, ఇంకొక అబ్బాయి radiologist, head of the department of radiology, Vijayawada Manipal hospitals, మా పెద్ద అబ్బాయి సివిల్ ఇంజనీర్ హైదరాబాద్. వీళ్ళందరూ కలిపి 50 సంవత్సరాలు పూర్తయిపోయిన సందర్భంగా డైమండ్ జూబ్లీ అనేటువంటి ఒక ఉత్సవాన్ని చేసుకోవాలి నర్సింగ్ హోమ్లో అని రేపు మే 4వ తారీఖున ఉదయం సత్యనారాయణ వ్రతంతో స్టార్ట్ అయ్యి 11 గంటల నుంచి ఈ డైమండ్ జూబ్లీ ఉత్సవాన్ని కాకినాడలో పెద్ద పెద్ద డాక్టర్లని, రాజకీయవేత్తల్ని అందరినీ కూడా రమ్మని ఆహ్వానించి వారందరి సమక్షంలోనూ ఈ ఉత్సవాన్ని జరుపుకోవాలని, తర్వాత నాకు ఈ స్థాయికి నేను ఎదగటానికి కారకులైనటువంటి ఆ డాక్టర్లకి, అలాగే ఈ గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాల్లో కలిగినటువంటి పెద్దలకి అందరి సమక్షంలో వారిని కూడా సత్కరించాలని ఆ రకంగా ఒక కార్యక్రమాన్ని నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి అందరినీ కూడా హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. మీరందరూ వచ్చి నా 50 సంవత్సరాల ఈ సుదీర్ఘమైనటువంటి వైద్య ప్రాక్టీస్ని అభినందించాలని, అందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మరునాడు నేను ప్రతి సంవత్సరం 15 సంవత్సరాల నుంచి 6 నెలలకు ఒకసారి నేను ఒక ట్రస్ట్ ఆఫ్ బండా అనేటువంటి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేశాను. 10 లక్షల మూలనిధితోటి. ఆ 10 లక్షల మీద వచ్చే వడ్డీతోటి 6 నెలలకు ఒకసారి దాదాపు 90 లక్షల రూపాయలు, 90,000 నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు పెట్టి పేదలకి వస్త్రదానం, విద్యార్థిని విద్యార్థులకి వాళ్ళకి కావాల్సినటువంటి పుస్తకాలు, స్కూళ్ళకి, విద్యాలయాలకు ఏదైనా అవసరాన్ని బట్టి ఆ పని చేసి పెట్టడం, అలాగే మరి దేవాలయాలకు మీద కన్స్ట్రక్షన్లో కానీ ఆ దేవాలయ అభివృద్ధికి కానీ ఉన్నంతలో కొంతవరకు అమౌంట్స్ని ఇవ్వడం, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు ఎవరైనా ఉంటే వారి యొక్క సేవా సంస్థల యొక్క కార్యక్రమాలకి ఎంతో కొంత ధన సహాయం చేయడం కూడా జరుగుతుంది. అది 5వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి 1 గంటల వరకు. దానికి కూడా మీ అందరూ వచ్చి మీ ఆశీస్సులు అందించాలని కోరుకుంటున్నాను.